హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Swarna sri's gardening. ఈరోజు వీడియోలో మా చిన్నప్పుడు మా అమ్మ మాకు చేసి పెట్టిన pancakes చూపిస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దానికి కావాల్సింది బెల్లం, గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, నీళ్ళు, అంతేనండి. ఈ బెల్లాన్ని ఇలా తురిమి పెట్టుకొని దాంట్లో ఆ గోధుమ పిండికి సరిపడా నీళ్లు పోసుకొని బెల్లం కరిగించుకొని ఆ నీళ్ళతోటి ఈ గోధుమ పిండి కలుపుకోవాలండి దోశ బ్యాటర్ లాగా. ఉప్పు మాత్రం కంపల్సరీ అండి, ఎందుకంటే స్వీట్ తిన్నప్పుడు కంపల్సరీగా దాంట్లో మా అమ్మ అయితే ఉప్పు వేసేదండి, ఎందుకంటే ఆ తిక్కదనం రాదనమాట. అంటే కొంతమంది తీపి తిన్న తర్వాత ఎగుడొచ్చింది అంటారు కదా, అలా రాకుండా ఉంటుంది. అంతేనండి. ఆ బ్యాటర్ని చక్కగా విస్కర్ తోటి ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. మీలో ఎంతమంది తిన్నారు ఇలాగా చిన్నప్పుడు ఈ pancakes? మేమైతే అమ్మ స్కూల్ నుంచి రాగానే ఆకలేస్తుంది, గోధుమ పిండి అట్లేసి పెట్టవా అంటే మా అమ్మ బెల్లంతో కావాలా పంచదారతో కావాలా అని ఏదో ఒకటి వేసి అలా పెట్టేదండి. లేకపోతే కొంచెం పంచదార కొంచెం బెల్లంతో కలిపి అలా వేసి పెట్టేది మాకు. అంతేనండి. ప్యాన్ హీట్ ఎక్కాక ఒక గరిటె అలా పోసేసుకోవడం, తిప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇంక అంతే, ఇంకా అలాగ వచ్చేస్తాయి, చాలా బాగా వస్తాయండి. అతుక్కోదు కూడా ప్యాన్కి ఇది. పిల్లలు రాగానే అప్పటికప్పుడు ఆకలి అనగానే స్వీట్ స్వీట్గా మెత్త మెత్తగా చక్కగా తినడానికి బాగుంటాయండి ఇవి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ఎప్పుడైనా తిన్నారా? మా చిన్నప్పుడైతే మాకు ఇవేనండి స్నాక్స్. ఇప్పుడులాగా మనకన్నా ఆప్షన్లు లేవు కదండి అప్పుడు. చక్కగా ఉడకబెట్టిన వేరుశనక్కాయలు, మొక్కజొన్న పొత్తులు, ఇలాగ ప్యాన్ కేక్స్ లాగానో గోధుమ పిండి అట్లు. ప్యాన్ కేక్స్ అని ఇప్పుడు అంటున్నారు కానీ మేమైతే అమ్మ గోధుమ పిండి అట్లు వేసి పెట్టవా అని అడిగేవాళ్ళం. చక్కగా ఇంట్లోనే అమ్మవాళ్ళు చక్రాలు, చెక్కలు అలాంటివన్నీ చేసి పెట్టేవాళ్ళు కదండి. ఎప్పుడు ఇంట్లో ఏదో ఒకటి తినడానికి ఉండేదండి. లేకపోతే అమ్మమ్మ చేసి పంపించేది అమ్మకి చక్రాలను, చెక్కలను, అరిసెలను. ఇవే కదండి మన స్నాక్స్. ఇన్ని రకాలు మనకు ఎక్కడ ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ పిండితో చక్కగా పిల్లలకి మీరు ఏమైనా అట్రాక్టివ్గా వేసే వాళ్ళన్నా కూడా వేసేచ్చండి. బొమ్మల్లాగా వస్తాయి కూడా ఈ పిండితో, చక్కగా వస్తాయి. మీలో ఎవరైనా ఆర్టిస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇది తక్కువ స్వీట్ ఉన్నా బాగోదండి, ఎక్కువ స్వీట్ ఉన్నా బాగోదండి. మీడియంగా స్వీట్ ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా ఇంతకు ముందే తినుంటే కామెంట్ చేయండి. లైట్ స్వీట్ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి ఇది. మరీ హెవీ స్వీట్ తిన్నా ఎక్కువ తినలేము. కొంచెం తక్కువ తీపి ఉంటే, మిడిల్గా తీపి ఉంటే చక్కగా, తీపి ఇష్టపడే వాళ్ళు అయితే ఎక్కువ తింటారులే కానీ కొంచెం తీపి లైట్గా ఉంటే 2-3 తినాలనిపిస్తుంది. అంతేనండి. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా pancakes అంటారు కదా, ఇవేనండి ఫస్ట్ pancakes. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి ఎంత మెత్త మెత్తగా ఎంత బాగున్నాయో. ఓకేనండి, బాయ్.